హలో హాయ్ నమస్తే guys, welcome back to our channel Gardening and Pets. ఇదైతే మన టోటల్ గార్డెన్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క ప్లాంట్ దగ్గరికి వెళ్ళి ఇది ఏ వెరైటీ అని చెప్పి డీటెయిల్ డిస్క్రిప్షన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో చలో let's step into the garden. ఇదైతే dragon fruit. Most of people know this. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇందులో అయితే మనకి త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీస్ ఏవి ఏదో తెలియదు కానీ మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాం. చిన్న చిన్న సాప్లింగ్స్ అయితే వచ్చాయి, two three inches saplings. And దీన్ని అయితే మేము దీన్ని అయితే మేము ఒక పోల్కి అయితే ఇలా సెక్యూర్ చేసాం. యాక్చువల్గా పెద్ద పెద్ద పంటలు, డ్రాగన్ ఫ్రూట్స్ పంటలు వేసే వాళ్ళైతే ఇలాంటి పోల్కి అయితే పెట్టేస్తారు. ఇలాగ హోల్స్లో వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఈ పోల్ అయితే ఇలా చేస్తారు. నార్మల్గా మా ఇంట్లో పెంచుకున్న వాళ్ళైతే ఒక పెద్ద స్టిక్ పెట్టేసి దానికి ఒక టైర్ లాంటిది పెట్టేసి దానికైతే సెక్యూర్ చేసుకుంటారు. కానీ మనకి లక్కీగా ఇదైతే దొరికింది బయట. Around six to seven hundred cost పడింది దీనికి. అండ్ పక్కనే ఒక పపాయ ట్రీ అయితే ఉంది. ఇది ఆల్రెడీ తెలుసు మీకు, షార్ట్స్లో చూసున్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. అండ్ ఇక్కడైతే గోంగూర చెట్లు నార్మల్గా ఇలా తీసుకొస్తాం కదా, వాటిదైతే వేర్లుంటే తీసేసాను. అండ్ ఇక్కడైతే ఇది స్వీట్ లెమన్. దీని యాక్చువల్ నేమ్ అంటే కమ్క్వాట్ అనమాట. స్వీట్ లెమన్ అనడానికి రీజన్ ఏంటంటే దీ దీనికి మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది. దీనికంటే టూ త్రీ టైమ్స్ అయితే క్రాప్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ అయితే ఫుల్ వచ్చింది, అసలు భలే ఉండింది. చిన్న చిన్న సైజులో ఇప్పుడు చూపిద్దాం అంటే పూత చూడండి, చిన్న పువ్వు అయితే వచ్చింది చూడండి. ఇక్కడైతే పూతుంది కదా, అయితే దీనికి అరే సర్ప్రైజింగ్ ఇక్కడ చూడండి, అసలు షాకింగ్ సర్ప్రైజ్ కాదు చూడండి, పురుగుంది దీని మీద. దీన్ని అయితే తీసి పడేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దీని ప్లాంట్ అయితే చూడండి ఎంత చిన్నగా ఉంది, అయినా కానీ మేము దీనికి టూ టైమ్స్ అయితే తిన్నాం వీటికి స్వీట్ లెమన్స్. అయితే ఇప్పుడు నేను చూపించిన పురుగు అయితే దాన్ని నాకుతేలని అంటారు అనమాట. ఓన్లీ సిట్రస్ ఫ్రూట్స్ దానికి బాగా పడుతుంది. దాన్ని దానికి పోగొట్టడానికి అయితే మేము నీమ్ ఆయిల్ ఫర్టిలైజర్ అయితే ఒకటి చేసాము. అది మీకు లాంగ్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. అండ్ ఇక్కడ ఇంకో పపాయ ట్రీ ఉంది. అండ్ నెక్స్ట్ మనం ఇదేంటో గెస్ చేస్తే అయితే గెస్ చేసిన వాళ్ళు ఏమంటే కామెంట్ అయితే చేసేయండి. ఇదైతే షుగర్ కేన్, చెరుకు, నల్ల చెరుకు. దీన్ని నల్ల చెరుకు అయితే అని అంటారు. మన తెలంగాణలో అయితే యూజువల్గా ఇది ఎక్కడ కనిపించదు, కనిపించినా చాలా రేర్. అయితే మేము విజయవాడ ఒక పని మీద వెళ్ళినప్పుడు అయితే తీసుకున్న బయట ఇలా నార్మల్గా ట్రావెలింగ్లో తిందామని అయితే కొనుక్కున్నాము. మాకు ఒక ఐడియా వచ్చింది, దీన్ని కూడా ప్లాంట్ చేద్దాం కదా అని చెప్పి. దేం లేదు, ప్లాంటేషన్ చాలా సింపుల్. ఇలా ఉన్నాయి కదా చిన్న చిన్న గెన అంటారు దీన్ని. ఈ జాయింట్ని అయితే మట్టిలో పెట్టేస్తే ఇక్కడ ఉన్న చూడండి ఇలా చిన్న చిన్న పిలకలు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా పెట్టేసిన చాలు. మేము ఇదైతే ఫుల్ స్వీట్ ఉంటుంది. నార్మల్ మనం ఫైన్ చేసే వైట్ చెరుకు కన్నా దీంట్లో అయితే చాలా స్వీట్నెస్ ఉంటుంది. ఇవన్నీ వచ్చిన పిలకలు మేము ఒక టూ త్రీ పెట్టామంతే. ఇవన్నీ వచ్చిన పిలకలే మేమైతే చాలా కట్ చేసుకుని తిన్నాం, జ్యూస్ కూడా చేసుకుని తాగాము. ఇవైతే చూడండి చిన్న చిన్న పిలకలు వచ్చాయి ఇప్పుడే.
ఇదేమో ఆమి అద్రక్ అంటారు, మామిడి అల్లం. యూజువల్గా పచ్చడి అల్లం పచ్చడి చేసే దాంట్లో అయితే ఈ అల్లాన్ని యూజ్ చేస్తారు. మనం యూజువల్గా వాడే అల్లం వేరు, ఈ అల్లం వేరు. ఇది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట ఈ అల్లంలో. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న చెట్టు వచ్చేసి అంజీర్ అనమాట. చాలామంది అంజీరు మేడిపండు ఒకటే అనుకుంటారు, కానీ అంజీర్ వేరండి. అంజీర్ అంటే ఫిగ్, మేడిపండు వేరు. మేడిపండు ఏంటంటే పెద్దగా జంగల్స్లో ఇలా పెరుగుతుంది అన్నమాట, అందులో పురుగులు ఉంటాయి. దీంట్లో అయితే ఒక్క పురుగు కూడా మనకి కనిపించదు. దీనికైతే క్రాప్ అసలు లేదు, అంటే వచ్చింది చాలా అసలు స్వీట్ ఉంటుంది అనమాట. దాని పీల్ కూడా తీసుకునే అవసరం లేదు, విత్ పీల్ మనం ఈజీగా ఎంజాయ్ చేసేయచ్చు. అంటే ఇందులో టూ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. పూణే అంజీర్ అని ఒకటి ఉంటుంది, ఇది నార్మల్ అంజీర్. మనం అయితే మాకు నర్సరీ అయితే నార్మల్ ఇచ్చారు. పూణే అంజీర్ కొంచెం ఇది మొత్తం ఫుల్ లీఫ్ ఉంది కదా, అదేమో కొంచెం కట్ అయి ఉంటుంది లీఫ్. చూడండి, దీనికి మళ్ళీ ఇక్కడ పక్క నుండి ఇంకోటి వచ్చింది. దీనికి కూడా ఫ్రూట్స్ అయ్యాయి. ఇక్కడైతే ఫ్రూట్స్ అయ్యాయి, మేమైతే తెంపుకొని తిన్నాం, ఇప్పుడైతే లేవు, చూడాలి, వీటి కోసం వెయిట్ చేయాలి. అండ్ ఇక్కడైతే ఇది ఆల్రెడీ నేను చూపించిన వామాకు చెట్టు. దీని బెనిఫిట్స్, యూజెస్ అన్నీ అయితే మనకి షార్ట్ వీడియోలో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇది పొమగ్రనేట్. ఈ పొమగ్రనేట్ కూడా ఫస్ట్ క్రాప్ అయితే అసలు ఇది ఇదైతే ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు మేము దీనికి ఫస్ట్ క్రాప్ అయితే బాగా జాగ్రత్తగా పెట్టుకొని అయితే తిందాం అనుకున్నాం, కానీ కోతులు వచ్చేసి పాడు చేసేసాయి మా ట్రీ మొత్తాన్ని, కాయల్ని కూడా. అండ్ సెకండ్ అయితే తిన్నాం, భలే సైజ్ కూడా మంచిగా పెద్దగా ఉన్నాయి, సీడ్స్ కూడా చాలా రెడ్ కలర్, డ్రాగన్ ఫ్రూట్లో ఎలా అయితే కలర్ వస్తుందో ఆ కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. స్వీట్ కూడా చాలా బాగుండింది. అండ్ దీని నేమ్ అయి దీని ఇదైతే భగువా అంట, దీని నేమ్ భగువా వెరైటీ అంట ఇది. చూడండి ప్లాంట్. అండ్ దీంట్లో చూడండి ఒక చిన్న పిట్టో మరి ఏంటో ఏ పిట్టో తెలియదు కానీ గూడైతే పెట్టేసింది, కట్టింది. ఇది సెకండ్ టైం అనమాట, సెకండ్ థర్డ్ టైం ఇట్లా పెట్టడం. And next comes to sapota plant. Sapota దీనికైతే ఇప్పటివరకు అయితే దీని దీని వెరైటీ అయితే బనానా సపోటా అంట ఇది. అంటే మన చక్కెరకేళి ఆ టైప్ చిన్న చిన్న బనానాస్ ఉంటాయి చూడండి, ఆ సైజులో వస్తుంది అంటే ఈ బనానా. ఇప్పటివరకు అయితే క్రాప్ రాలేదు, చూడాలి. పూత వచ్చింది కానీ రాలిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం పూత కోసం వెయిట్ చేస్తున్నాం మేమైతే. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఏమో ఇది ఆల్ టైమ్ బత్తాయి అంట. ఇది every time I mean every month in a year ఎప్పుడన్నా ఉంటుందంట ఇది. చూడండి సైజ్ ఎంత బాగుందో. ఇది కొంచెం కలర్ వచ్చింది కదా అయిపోయిందని చెప్పి కట్ చేద్దాం అనుకుంటే అది మాత్రం పప్పులో కాలుస్తున్నట్టే. ఇదేంటంటే పండడానికి టూ సెవెంటీ డేస్ పట్టుందంట, అంటే నియర్లీ టెన్ మంత్స్. చూడండి, చూడడానికి సైజ్ అయితే భలే ఉంది. మేము అసలు ఇది ఏమవుద్దో ఏంటో అని అయితే చాలా డౌట్ పడ్డాం. చూడండి పండినట్టే కనిపిస్తుంది కదా.
అయితే మాకైతే ఇది అర్థం కాక మేము ఏం చేసామంటే ఫస్ట్ పండగ ముందే కొంచెం దీనికంటే కొంచెం చిన్న సైజు ఉండినప్పుడే ఏం చేసామంటే ఇది ఇంతేనేమో సైజు ఇంకా పండదేమో అన్నట్టు మేము కోసి తిన్నాం. అయినా కానీ కొంచెం లైట్ స్వీట్ ఉండింది. చూడండి మంచి పెద్ద సైజు లెమన్స్ లాగా ఉన్నాయి, కానీ ఇంకా ఇంకా పెద్దగా అవుద్దంట ఇది, ఇంకా పెద్దగా అవుద్ది. కానీ చాలా టైం అయితే చాలా తీసుకుంటుంది. కానీ కాయలు అయితే ఫుల్ పడుతున్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి. అక్కడ టూ ఉన్నాయి అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అండ్ ఇంకా ఇంకా అంతే అనుకుంటా. ఇక్కడైతే టూ చిన్న పిందెలు, ఇవే ఇదైతే థర్డ్ క్రాప్. ఎందుకండి అక్కడ ఇంకోటి ఉంది చూడండి. అండ్ ఇదైతే ఒక నార్మల్ పిండి కూర. ఇది ఇది నేను సీడ్ వేయలేదు ఏం వేయలేదు, కానీ ఇది కిడ్నీలో స్టోన్స్ ఉంటే మంచిగా యూజ్ అవుద్దంట, వాళ్ళు తినొచ్చు అంట. పప్పులో అన్నా లేకపోతే తోటకూరలో అన్నా కొంచెం ఈ ఆకేసుకొని తినొచ్చు అని చెప్పారు తెలిసిన వాళ్ళు అయితే. అయితే మొత్తం ఇది మొత్తం కింద ఇట్లా స్ప్రెడ్ అయిపోయింటే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి అయితే నేను ఒక స్టిక్ పెట్టేసి దీనికి సెక్యూర్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మనం మన దగ్గర అయితే two three types of bananas ఉన్నాయి, మ్యాక్సిమం ఆల్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి మన దగ్గర అయితే. నార్మల్గా తినేవైతే జీ నైన్ వెరైటీ అనమాట. ఇవేమో నార్మల్. ఇక్కడైతే చూడండి, ఇది చూస్తే మీకు ఏంటి ఇలా కట్టారని డౌట్ రావచ్చు. అంటే మా ఇంట్లో కోడిరాజా ఉన్నాడు అనమాట ఒకడు. వాడు ఏం చేస్తాడంటే ఇలా కొంచెం ఇది కొంచెం మెత్తగా ఉంటుంది కదా, మొత్తం పొడి చేసి తినేస్తున్నాడు అని చెప్పేసి మేము ఇలా సెక్యూర్ చేసాం. సెక్యూర్ చేసి ఒక అయితే ఇది వచ్చేసి ఇంకా మంచిగా పెద్ద పెద్ద ఆకులతో అయితే పెరిగింది. ఇంకా పెరిగింది కదా ఏం చేయలేదు అంటే పెద్దగా పెరిగి క్లాత్ అడ్డొస్తుంది పెరగలేక అయితే ఇంకేం చేయలేదు కదా అని చెప్పి అయితే మేము క్లాత్ మొత్తం తీసేసాము. మళ్ళీ కూడా మొత్తం చూడండి ఆకులు ఎలా తినేసింది మొత్తము. అండ్ ఇదైతే కర్పూరం వెరైటీ, కర్పూరం బనానాస్ అనమాట ఇవి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇదైతే చక్కెరకేళి. చక్కెరకేళి ఇది వైట్ వెరైటీ అనమాట. ఇందులో చక్కెరకేళిలో మనకి టూ ఉంటాయి, వైట్ అండ్ రెడ్ చక్కెరకేళి ఉంటుంది. చక్కెరకేళి కూడా ఉంది మన దగ్గర, చూపిస్తాను అది కూడా నేను. ఇదేమో ఈ ఇదైతే ఈ ఇది దీనికి వచ్చింది అయితే ఇక్కడ నుండి వచ్చిన పిలక అనమాట. ఇది పెద్దగా అయిపోయింది, చాలా పైకి ఎక్కిపోయింది చూడండి ఎంత పైకి వచ్చిందో. ఈ దీని పిలక ఇదనమాట. అంటే యాక్చువల్గా మేము ఇక్కడ అటు మూలక ప్లేస్ లేక అయితే ఏం చేసాం, మధ్యలో వేసాం. అయితే మధ్యలో బాగా పెరిగిపోద్ది అన్నట్టు ఇది ఒక్కసారి వచ్చేసిన తర్వాత కట్ చేసేసి గెల కట్ చేసేసి ఇంకా దీన్ని మొత్తానికి తీసేద్దామని చెప్పి ఇక్కడ ఒక చిన్న పిలకని తీసుకుని అయితే ఇక్కడ వేసాం. ఇక్కడ మొత్తం ఎడ్జికి ఉంది కదా ఇక్కడ పెంచుకుందాం అన్నట్టు. దీని తర్వాత ఇంకా పిలకలు వస్తూనే ఉన్నాయి, తీసేస్తున్నాం మేము వచ్చిన వాటిని వచ్చినట్టే. అండ్ ఇక్కడేమో ఇది నేరేడు, అది కూడా నార్మల్ కాదు, వైట్ నేరేడు ఇది. ఇదైతే వైట్ నేరేడు చూడండి. అంటే మనం నార్మల్గా నేరేడు కాయలంటే మనం బ్లాక్ కలర్లో చూసుంటాం కదా, ఇదైతే వైట్ కలర్లో ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అసలు.
ఇప్పుడైతే ఇప్పుడే కొంచెం ఇగురు వస్తుంది వీటికి. మేము వీటిని కూడా అసలు నార్మల్గా ఫస్ట్ అయితే పూత వచ్చింది. పూత వచ్చిన తర్వాత మేము కాయల కోసం వెయిట్ చేస్తుంటే ఏమైందంటే మాకు తెలియలేదు కాయలు వచ్చినవి కూడా కింద లోపలికి వచ్చేసి ఉంటే రోజు పిచ్చుకలు వచ్చి అక్కడ కూర్చుని ఏదో తిన్నట్టు అనిపిస్తుంటే ఏం తింటున్నాయని దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ సర్ప్రైజింగ్లీ మాకైతే కాయలు కనిపించాయి. ఇంకా టేస్ట్ చేస్తే మాత్రం హెవెన్, మస్తు అనిపించినాయి అసలు. బ్లాక్ వాటికంటే వైట్, బ్లాక్ కూడా బాగుంటాయి, బాగా ఉండవని కాదు కానీ వైట్ అయితే చాలా బాగున్నాయి బ్లాక్ మీద. అండ్ ఇవేమో అలోవెరా, యూజువల్గా అందరి ఇళ్ళలో ఉండేవే. ఇదేమో తీగ జాతికి చెందిన మల్లెలు. ఇక్కడ అయితే ఇదేమో దీన్ని సన్నజాజి అని అంటారు. పువ్వు అయితే లేదు ఇంకా, ఇప్పుడే వస్తుంది. ఇది సన్నజాజి. అండ్ ఇదేమో కాగడ మల్లె, దీని కాడ రెడ్ కలర్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది వచ్చేసేమో గ్రేప్ క్రీపర్. ఇదైతే మంచిగా పైకి వెళ్ళిపోయింది. పైన అయితే మేము దానికి మొత్తం పందిర్లాగా వేసేసి సెక్యూర్ అయితే చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. పైకి వెళ్ళి ఒకసారి చూపిస్తాం. చలో పైకి అయితే వచ్చేసాము. ఇదైతే మొత్తం టోటల్ గ్రేప్ క్రీపర్. మేము పందిరి వేసుకున్నాం చూడండి. అయితే మన గ్రేప్ క్రీపర్ మొత్తం ఈ పందిరి అయితే మా హస్బెండ్ వేశారు. All credit goes to my husband. ఇదైతే స్ప్రింగ్ సీజన్ మొత్తం రాలిపోయాయి ఆకులు. ఫస్ట్ క్రాప్ అయితే తిన్నాం మేము బాగానే. మస్తు స్వీట్ బ్లాక్ సీడ్లెస్ ఉంటాయి చూడండి మార్కెట్లో, అదే అనమాట ఇది. ఇప్పుడు ఈ ఆకులు అయితే మొత్తం రాలిపోతాయి ఇలాగా. ఇప్పుడే మంచిగా వస్తుంది ఇగురు. అండ్ మొత్తం ఇలా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి అంతర్ పంటలాగా వేసుకున్నాం మేము దీన్ని. గ్రేప్ క్రీపర్కే ఎక్కిచ్చాము మొత్తం. ఏంటి ఒకటి సీడ్ దొరికింది వేసానని చెప్పాను కదా బీరకాయది. బీరకాయ ఏమైందంటే మొత్తం ఈ గ్రేప్ క్రీపర్ పైకి ఎక్కేసి మొత్తం ఇట్లా అల్లుకుంది. అయితే నేను దీన్ని ఒక సీక్రెట్ కోడ్ని డీకోడ్ చేసినట్టే ఈ మొత్తం డిటాచ్ చేసి మళ్ళీ ఇట్లా ఒక రోప్ కట్టేసి మొత్తం దానికి ఎక్కిచ్చాను. సో మన గార్డెన్ వ్యూ అయితే పైనుండి చూద్దామా. చూడండి ఎంత ప్లెజెంట్గా, ఎంత నీట్గా, క్లీన్, సూపర్ ఉంది చూడండి అసలు. నేచర్ లవర్స్కి అయితే చాలా నచ్చిద్ది. మన గార్డెన్ అయితే చూద్దామా చూడండి. ఇదైతే పైనాపిల్ క్రౌన్. మనం పైనాపిల్ తెచ్చుకుంటాం కదా, దాని క్రౌన్ అయితే తీసి వన్ వీక్ వరకు రూట్స్ వచ్చే వరకు నీటిలో పెట్టాము. రూట్స్ వచ్చాక అయితే ఇట్లా ప్లాంట్ చేసాము. ఇదైతే చాలా time taking process. Pineapple one yearly వన్నే వస్తుంది అంటే చిన్నప్పుడు మేము కూడా వేసాం కానీ ఇవైతే పెరిగాయి, ఈ ఆకులు పెరిగాయి కానీ ఇంత టైం టేకింగ్ అని తెలియక పేషెన్స్ లేక తీసేసాము. ఇప్పుడైతే చూడాలి, వన్ ఇయర్ వెయిట్ చేయాలి ఇంకా. అయితే ఇంకా కూరగాయల విషయానికి వచ్చేస్తే ఇక్కడ ఇంకా టూ టైప్స్ ఉన్నాయి. ఇవైతే బెండకాయలు. ఈ హైట్ అయితే ఇప్పుడు చిన్నగా ఉంది కానీ లాస్ట్ ఇయర్ కూడా వేసాము. ఫుల్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే, కాయలు కూడా మస్తు అయినాయి. ఇప్పుడు కూడా చూడండి చిన్న చిన్న చెట్లకు ఎంత మంచిగా అవుతున్నాయో. అండ్ కమింగ్ టు the వంకాయ. వంకాయ అయితే మేము వేసి three times, third time pruning చేసాం రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్. ఫుల్ అంటే ఫుల్ తిన్నాం. ఇదైతే ఇక్కడ ఒకటి సీడ్కి వదిలేసాను, ఇదైతే సీడ్కి వదిలేసాను. అంతే అంతే అండి. ఇదైతే మన గార్డెన్ టూర్. ఇదైతే ఓన్లీ పార్ట్ వన్. మనకి ఇంకో గార్డెన్ కూడా ఉంది, అది కూడా మీకు పార్ట్ టూలో ఎక్స్ప్లోర్ చేస్తాను. Bye, see you in the next video. Like and subscribe.